బ్లీడింగ్ అవటం లేదు, రెండు నెలలకు మూడు నెలలకి డేట్ వస్తుంది, ఎన్ని సమస్యలు చెప్తున్నారో. కారణం ఏంటి? Hormones imbalance. Hormones ఎందుకు ఇంబ్యాలెన్స్ అవుతున్నాయి? అన్నం పళ్ళెంలో విషం ఉంది, అది తింటున్న రోజు దాన్ని పక్కకు పెట్టండి. మరొకటి, పెద్దాళ్ళు ముప్పై ఐదు ముప్పై ముప్పై ఐదు నుంచే వచ్చేస్తున్నారు పెద్దాళ్ళ దాకా. ఏమని? ఫైబ్రాయిడ్స్ ఫామ్ అయినాయి, బ్లీడింగ్ ఒకసారి మొదలైతే పదిహేను రోజులు ఉంటుంది, అరే ఇరవై రోజులకి ఇరవై రోజులకి బ్లీడింగ్ స్టార్ట్ అవుతుంది. ఎంత నరకం అనిపిస్తున్నారండి మన వాళ్ళు. ఏంటిదంతా? అమ్మకి ఇంత పెద్ద కష్టాలు ఎందుకు వస్తున్నాయి? వాళ్ళేమో రెడీగా ఉన్నారు, గర్భసంచి కోసేసి కుక్కకేద్దామా పిల్లికేద్దామా అని. ఏంటి ఇబ్బందులన్నీ? ఖచ్చితంగా మన ఫుడ్లో ఉన్న లోపం వల్ల వస్తున్నాయి ఇవన్నీ. ఆ జీన్ మాడిఫైడ్ ఫుడ్ ముట్టుకోకండి. హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ చేసిన కోడిగుడ్లు, చేపలు, ఆ ఫారం కోళ్ళు తినకండి ప్లీజ్. అలాగే మరొకటి, ముట్టకూడని ఆహారాలు, ఇంటికి ఇంట్లో కూడా రాకూడని ఆహారాలు ఒకటి పాకెట్ పాలండి. పాకెట్ పాలు కూడా చాలా ప్రమాదకరమైంది. ఈ మధ్య కేరళ గవర్నమెంట్ మంత్రివర్గం తీర్మానం చేసింది, పదమూడు పద్నాలుగు నెలలు అయినట్టే ఉంది. ఏమని? ఒక ప్రముఖ కంపెనీ పాల ప్యాకెట్లో క్యాన్సర్ కారకాలు ఉండటం వల్ల మా రాష్ట్రంలో అమ్మటానికి వీలేదని నిషేధించింది.